కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజుల రామారం నూట ఇరవై ఐదు డివిజన్ పరిధిలోని శ్రీరామ్ నగర్లో అమావాస్య సందర్భంగా శ్రీ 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 రేణుక ఎల్లమ్మ, శ్రీ పోచమ్మ నాగదేవత దేవాలయంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా నూట ఇరవై ఐదు డివిజన్ అధ్యక్షులు విజయరామ్ రెడ్డి అన్నదాన కార్యక్రమంలో పాల్గొని ఆ అమ్మవారికి ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్త నేమూరి నరేష్ గౌడ్, సతీష్ గౌడ్, నేమూరి రమేష్ గౌడ్, సింగారం మల్లేష్, బుసిరెడ్డి మల్లారెడ్డి, అరాస్ మహేష్, రమణయ్య, మహేష్, కోలా శ్రీనివాస్ గౌడ్, ఆలయ ప్రధాన కార్యదర్శి నేమూరి శ్రీనివాస్ గౌడ్, సిద్ధం సంతోష్, సిద్ధులు, శ్రీనివాస్ గుప్తా, భట్టు బాబురావు, రాజేష్ ఖన్నా, బాలరాజు, కొమరయ్య, నవీన్ కుమార్, బ్రహ్మచారి, ఈశ్వరయ్య, బాలయ్య, సుజాత, లక్ష్మణ్ గౌడ్, ఆలయ కమిటీ సభ్యులు, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
ఎల్లమ్మ పోచమ్మ నాగదేవత పూర్ణ కృప ఆశీర్వాద సిద్ధ్యర్థం అమావాస్య సందర్భేన అర్చన అన్నదాన పూజనం చ అహం కరిష్యే. ఇతి సంకల్ప్య హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో పమావహ తామ ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేజం గామశ్వం పురుషేంద్రే.
సాంబార్ డోగు తీసుకుంటే
ఇంకెవరైనా ఉన్నారా?
ఒక్క నిమిషం, ఒక్కటే నిమిషం.
విజయకు నీడకెళ్ళొద్దా? ఒకటి ఇంకొకటి.
ఏం కావాలి?
ఓకే.
Sino?